మిత్రులారా, ఈరోజు శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో పౌర చైతన్య వేదిక తరపున నేను ప్రసంగించిన ప్రసంగంలోని కొన్ని భాగాలు. అందరికీ నమస్కారం. పౌర చైతన్య వేదిక నిర్వహిస్తున్న ఈ సదస్సు చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ప్రస్తుతం సమాజ పరిస్థితులకు స్పందిస్తూ నిర్వహిస్తున్న ఈ సదస్సు మనందరిలో చైతన్యం కలిగించడం నూటికి నూరు పాళ్ళు నిజం. ప్రస్తుతం సమాజ పరిస్థితులు మారడానికి, మానవ నాగరికత వెరితెరలు వేయడానికి కారణం నాకు తెలిసి గ్లోబలైజేషన్. ప్రపంచమంతా ఒక కుగ్రామం అవడం వలన ఏ వయసులో తెలియవలసిన విషయాలు ఆ వయసులో కాక ఇంకా ముందుగానే తెలిసిపోతున్నాయి. పిందె పూర్తిగా తయారయ్యాక పండితే సరైన రుచి వస్తుంది, కానీ మందులు జల్లి రంగు తెప్పిస్తే రంగు మారుతుంది, కానీ పిందెలో పండితేనే రుచి ఉండదు. ఇప్పుడు జరుగుతున్న సమాజంలో ఇదే, పిందెలోనే పిల్లలు పండిపోతున్నారు. మా కాలంలో వాళ్ళు పండినా కూడా ఇంకా కొంత పిందెలాగానే ఉన్నారు. ఈ పరిస్థితి మారాలంటే సాహిత్యంలో, సినిమాల్లో కూడా మార్పు రావాలి. టెక్నాలజీ మానవ అభ్యుదయానికి ఉపయోగపడాలి కానీ మానవ వినాశనానికి కాదు. చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, గరికపాటి నరసింహారావు గారు వంటి వారు వారి ప్రవచనాలతో సమాజంలో ముఖ్యంగా యువతల మార్పుకు ఎంతో కృషి చేస్తున్నారు. పిల్లలు కూడా అనుకూలంగా వారికి స్పందిస్తున్నారు. చాలా సంతోషం. అంటే ముఖ్యంగా దైవభక్తి, పాపభీతి పిల్లల్లో కలిగించాలి. ఈ సమయంలో నాకు తిక్కన మహాభారతంలోని ఒక విదురనీతి పద్యం గుర్తొస్తున్నది. ఒరులేయవి యొనరించిన నరవర ఎప్రియము తన మనంబున కగు తానొరులకు అవి సేయకునికి బరాయణము పరమధర్మములకెల్లన్. అంటే ఇతరులు ఏది చేస్తే మనకు బాధ కలుగుతుందో దాన్ని మనము ఇతరులకు చేయకుండా ఉండడమే పరమధర్మము. ఈ రకమైన ధర్మాన్ని అందరూ పాటిస్తే సమసమాజం నెలకొంటుంది, సమాజంలో సుఖశాంతి నెలకొంటాయని నా ఆకాంక్ష, అభిప్రాయం. ఇంతకీ విద్యార్థుల గురించి ఒక మాట. విద్యార్థులు నవ సమాజ నిర్మాతలురా, విద్యార్థులు దేశ భావి నిర్ణేతలురా, వినోదాలు జరిగిన విప్లవాలు రేగిన అన్నిటికీ పైచేయి యువతరానిదే, ప్రగతి ఆగిపోవు విద్యార్థులు ముందు లేనిదే. కాబట్టి విద్యార్థులైన మీరందరూ కూడా నడుం బిగించి ఈ రకమైన మహిళలపై అత్యాచారాలు సమాజంలో జరగకుండా మీరందరూ కూడా బాగా ఉద్యమించి భారీ ఎత్తున అందరూ కూడా నిరసనలు తెలియజేయాలి. ఎందుకంటే నేటి విద్యార్థులే రేపటి భావి పౌరులు కనుక. కాబట్టి ఎక్కువ బాధ్యత మీ పైనే ఉంది. మేమందరం కూడా మిమ్మల్ని వెన్నంటే ఉంటాము, అందులో ఎటువంటి సందేహము లేదు. ఇంతకీ మీరు ఒక విషయం గమనించాలి. You are under CC camera surveillance అని మనం చాలా చోట్ల చూస్తుంటాము. కానీ దానికన్నా కూడా మనము we are always under surveillance of God, అంటే విశ్వనాథుడు మనల్ని ఎప్పుడు చూస్తూ ఉంటాడు అన్న విషయం మనం గుర్తుంచుకుంటే ఈ కెమెరాలు ఏవి కూడా మనకు అక్కర్లేదు. అనుక్షణం మనం జాగ్రత్తగా ఉంటాము, స్పందన స్పృహ కలిగిస్తాము.